Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నయమానుకున్న కుష్ఠవ్యాధి ఎవరికి వచ్చింది? ఆప్షన్ ఏ సిరియా రాజుకి, ఆప్షన్ బి గేహాజీకి, ఆప్షన్ సి సిరియా మంత్రికి, ఆప్షన్ డి ఇద్దోకి. సరి అయిన జవాబు గేహాజీకి. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుటి నుండి బయటికి వెళ్ళెను. ఇది రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో వ్రాయబడి ఉన్నది.
నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. Have a nice day.